నమస్తే, Ktv News కి స్వాగతం. వైసీపీ హయాంలో రాయచోటి పరిధిలోని నారాయణరెడ్డిపల్లి జగనన్న కాలనీలో ఇళ్ల నిర్మాణం చేపట్టకుండా లబ్ధిదారులకు తెలియకుండా సిమెంటు, స్టీలు, ఇసుక నిర్మాణ సామాగ్రిని స్వాహా చేసి భారీ ఎత్తున అక్రమాలకు పాల్పడినట్లు అప్పట్లో ఏసీబీ అధికారులకు ఫిర్యాదులు అందాయి. దీంతో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పంతొమ్మిదిన విజయవాడకు చెందిన విజిలెన్స్ అధికారులు నారాయణ రెడ్డి గారిపల్లి జగనన్న కాలనీలో హౌసింగ్ పీడీ కార్యాలయంలో ఏకకాలంలో విచారణ చేపట్టారు. నాడు ఇద్దరు అధికారులను సస్పెండ్ చేసి ఓ అధికారిని ప్రభుత్వానికి సరెండర్ చేయగా, నేడు అన్నమయ్య జిల్లా హౌసింగ్ పీడీని సస్పెండ్ చేయడంతో రేపు ఎవరన్నది అన్నమయ్య జిల్లాలోని హౌసింగ్ శాఖ అవినీతి అధికారుల గుండెల్లో వణుకు మొదలైనట్లు తెలుస్తోంది.
అది ఆన్ the way ఉంటుంది.
ఆన్ the way to.